దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. మరి ఉదయకాల సమయంలో మరొక పర్యాయము మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన కృపకై వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రిస్మస్ కార్యక్రమాల్లో చాలా బిజీగా, చాలా హడావుడిగా, ఆర్భాటంతో చేయటానికి చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో చాలా బిజీగా ఉన్నారని అనుకుంటా ఉన్నాం. అయితే ఈ క్రిస్మస్లో నుండి ఒక సందేశాన్ని మీ ముందుకు, ఒక సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాం. మనం ఎంత ఆర్భాటం చేసినా, మనం ప్రయాసపడినా, దేని కొరకు ఈ ఆర్భాటము, ప్రయాస అనేది మనం గ్రహించగలిగితే, అది రీచ్ అవ్వగలిగితే మనమే కాదు కానీ పరలోకంలో గొప్ప సంతోషాన్ని మనం చూడగలం. వార్తలో రెండో అధ్యాయము పది పదకొండు వచనాలలో చూడబడినట్లుగా వారు అత్యానందభరితులైరి అనేటువంటి మాట రాయబడతా ఉంది. వారు అత్యానందభరితులుగా దానికి కారణం అంటే ఆ శిశువును చూచి, ఆ నక్షత్రము నడిపిన మార్గములో వచ్చి వారు ఆ శిశువును చూచి అత్యానందభరితులయ్యారు. ఈరోజు మనం ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాల్లో ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు మనం ఎంత ఆనందాన్ని కలిగి ఉంటా ఉన్నాం, మనం ఎంత సంతోషాన్ని కలిగి ఉంటా ఉన్నాం. నిజమైన పరిపూర్ణమైనటువంటి సంతోషం మనకు కావాలంటే దేవుని ఆత్మను కలిగిన వారుగా, ప్రభువుని సొంత రక్షణగా అంగీకరించిన వారుగా, మనలో ఉన్న ప్రతి గలిబిలిలో తీసివేసుకుని ప్రభు అయిన యేసు క్రీస్తును అంగీకరించిన మాటను దేవుని యొక్క పత్రికలో చదవటం జరిగింది. కొన్ని గ్రామ గ్రామాలు కూడా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారండి. డబ్బులున్న వాళ్ళు లేక డబ్బు లేని వాళ్ళు, బలహీనులు అందరూ కూడా ఆ వ్యాధికి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకున్న వ్యయ ప్రయాసలతో దాన్ని ఎలాగైనా తగ్గించుకోవాలని పొలాలు అమ్ముతున్నారు, ఖర్చులు పెడుతున్నారు. నాకు ఆ రోగం తగ్గాలని ఎక్కడెక్కడికో వెళ్ళి ఏయో చేయవలసినవన్నీ చేస్తూ ఉన్నారు. ఒకరోజు అనుకోకుండా ఒక సమాచారం వారికి అందింది. వారి సమీప పట్టణంలో, వారి సమీప ప్రాంతంలో ఒక మారుమూల ఒక వ్యక్తి ఉచితంగా ఇస్తున్నాడు. ఆ ఉచితమైనటువంటి మందు తీసుకుంటే, ఆ మందు వాడితే వారికి సంపూర్ణ స్వస్థత అంట. చాలామంది బాగుపడ్డారట. మన గ్రామానికి, మన ప్రాంతానికి ఇలా రావటం గొప్ప ధన్యత అని చెప్పని ఆ వార్త విన్న వారందరూ కూడా పరుగు పరుగున వెళ్ళి ఆ వార్త తెలిసిన స్థలంలోనికి వెళ్ళి ఆ మాటలు విని వారి ప్రకారముగా ఆ మందు తెచ్చుకున్నారు. చూడండి, కొన్ని గ్రామాలు గ్రామాలు ఆ వార్త విని వెళ్ళి ఆ ఉచితమైన మందు తెచ్చుకుని పడిన వాళ్ళు చాలామంది లేరండి. ఎందుకంటే మందు తెచ్చుకుంటే కాదు, మందు వాడితే స్వస్థత. ఆ మందుని ఆ డాక్టర్ చెప్పినట్లుగా చేయగలిగితే నిజమైన పరిపూర్ణమైనటువంటి స్వస్థత దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఈరోజు పరలోకము నుండి భూమికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు, ఆయనే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త అని చెబుతూ ఆయనే ఆయన ఈ లోకంలో పుట్టడం వల్ల గొప్ప సంతోషం వచ్చింది, భయం నుండి విడుదల వచ్చిందని చెప్పి మనం చెప్తా ఉన్నాం కదా. ఈరోజు ఏ భయముతో నువ్వు బాధపడుతున్నావో, ఏ ఆందోళనలో నువ్వు ఉన్నావో, లేకుంటే ఏ పాపం అనేటువంటి రోగముతో నీవు ఉన్నావో దానికి స్వస్థత ఇవ్వగలిగిన వాడు యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆ ఉచితమైన మందే ఆయన రక్షణ, ఆ ఉచితమైన మందే ఆయన ఇచ్చినటువంటి సంతోషం. మరి దాన్ని పొందుకున్నావా? యేసుక్రీస్తు వారు పుట్టారు అని అంటున్నావు, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారని ఆర్భాటం చేస్తున్నావు. నిజమైన సంతోషం నీలో రావాలంటే ఆ మందుకి, ఆ రోగానికి ఆ మందు వాడాలి. ఆ రోగానికి ఆ మందు వాడినప్పుడే నువ్వు విడుదల పొందుతావు. అందుకే లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట రాయబడుతూ ఉంది. ఒక్క పాపి విషయమై వారు మారు మనసు పొందితేనట తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనసు పొందుతంట లో గొప్ప సంతోషం. మనం పాల్గొనాలంటే ఈ సంతోషం మనం కూడా దేవుని యోగ్యమైన చేయాలంటే మన హృదయాలు కోరుకున్నాడు, మన హృదయాన్ని అలంకరణ చేయమంటున్నాడు, మన హృదయాన్ని సువాసన వచ్చేలాగా చేయమంటున్నాడు, మన హృదయ స్థితిగతులు మార్చమంటా ఉన్నాడు. ఈరోజు మన హృదయం మార్చుకున్నావా? మన హృదయాలు మారకుండా నువ్వు ఎంత ఖర్చు పెట్టినా, ఎంత ప్రయాసపడినా, ఎంత ఆకులాడితే ఈ లోకంలో ఈ ప్రయాస అయిపోద్ది. కానీ మాట ప్రభునందు ప్రయాస వ్యర్థంగా ఉన్నాడు. ఎప్పుడంటే ఆయనను మన హృదయంలో చేర్చుకున్నప్పుడు, ఆయన హృదయాలు చేర్చుకున్నప్పుడు నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని కలుగుతాం, నిజమైన ఆనందాన్ని చూస్తాం. అందుకే జక్కయ్య ఇంటిలోకి వచ్చిన తర్వాత మార్పు కలిగింది. జక్కయ్య ఆ ఇంటిలోకి వచ్చిన తర్వాత, అయ్యా నాలో ఇదిగో ఏదైతే అన్యాయం ఉందో దాన్ని నేను తీసివేస్తానని తీసివేసుకున్నాడు, ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. నేడు ఆ ఇంటికి రక్షణ వచ్చింది. మరి మన ఇంటికి రక్షణ వచ్చిందా?
మన ఇంట్లో వారు రక్షించబడ్డారా? మన పిల్లలు రక్షించబడ్డారా? దేవునికి నమ్మకంగా ఉంటున్నామా? మన కుటుంబాల్లో దేవునితో అన్యోన్యంగా ఉంటున్నామా? రక్షణ ఆనందము లేకపోతే ఆ కుటుంబాల్లో క్షేమము లేదండి. నీకు ఎన్ని ఉండొచ్చు, పేరుండొచ్చు, పదవి ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, లేకుంటే గౌరవాలు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, అర్థాలు కలిగి ఉండొచ్చు, లేకుంటే లోకంలో నీ అంత జ్ఞానం కలిగిన వారు కాకపోవచ్చు.